హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మెంతాకు ఎగ్ కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లోకి తగినంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీ తగ్గట్టు టేస్ట్కి సరిపోయేంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా అవుతుంది, బాగా ఆయిల్ పైకి తేలుతుంది. ఆ టైంలో టమోటాస్ వేసుకోవాలి. టమోటాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అది ఒక సైడ్ వేగుతుంటుంది, ఇంకొక సైడ్ నేను ఫ్రెష్గా తయారు చేసుకుంటున్నాను. అల్లము ఎల్లిపాయలు వేసి దంచుకొని అప్పటికప్పుడు వేసుకుంటున్నాను. చాలా బాగా టేస్ట్ వస్తుందని. మీరు కూడా ఒకవేళ టైం ఉంటే అలా చేసుకోండి, లేకపోతే అల్లం వెల్లి పేస్ట్ ముందుగానే ఉండింది వేసుకోవచ్చు. దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకొని దాన్ని ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేసి పక్కకు ఉంచుకోవాలి సిమ్లో. అదంతా బాగా ఆయిల్ ఇలా బయటకు తేలినప్పుడు ఒక సైడ్ అనుకొని మిగతా సైడ్ మొత్తం ఈ మెంతాకు కడిగి పెట్టుకున్న మెంతాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఇలా ఉంటుంది కదా, ఈ టైంలో మూత పెట్టేసి కొద్దిగా అంతా మగ్గుతుంది. ఆయిల్ మామూలుగా వాటర్ అంతా వస్తుంది కదా, అంతా పోతుంది. కొంచెం ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేస్తే ఆయిల్ అంతా ఇంకిపోతుంది, బాగా వాటర్ అంతా ఇంకిపోతుంటాయి. ఆ టైంలో ఇలా తీసి చూస్తే బాగా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఈ టైంలో ఒకసారి మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనము క్వాంటిటీకి అంటే దానికి మనం మెంతాకు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు ఎగ్స్ తీసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 6 తీసుకుంటున్నాను. అలా మా ఫ్యామిలీకి సరిపోయేంత నేను వేసుకుంటున్నాను. అలా ఎగ్స్ వేసుకొని ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేస్తే అది అంతా ఇలా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత దాన్ని స్లోగా మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయినప్పుడు దీంట్లోకి ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, దిల్దార్ పొడి వేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా వేసుకొని తింటే, నేను కూడా ఫస్ట్ టైం చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి వీలైతే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి నా వంట అయితే. కానీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.